అక్టోబర్లో
ఇందాక నిర్ణయం ఏంటంటే గోదావరిలో లక్షల టన్నులు ఉంది, కోట్ల టన్నులు ఉంది.
ఈ నెలలో స్టార్ట్ చేస్తాం.
ఇక్కడి నుంచి పట్టిసీమ దాకా కూడా ల్యాండ్ క్యాష్ ఇందాక డిస్కషన్ అయింది. ఇరిగేషన్ వాళ్ళు చేయొచ్చు అని ఒక ఆలోచన చేశారు. ఇరిగేషన్ మైనింగ్ అంటే మన యాక్ట్ విధంగా ఉంది. అందుకని ఇందాక నిర్ణయం ఏంటంటే ఇరిగేషన్ ద్వారా సిల్టేషన్ చేయొచ్చు, దానికి ఎలాంటి అడ్డంకులు లేవు. ఇరిగేషన్ వాళ్ళు చేస్తే పాండు ఇసుకతో నిండిపోయింది, పాండ్ లెవెల్ తగ్గింది, ఇరిగేషన్కి అవసరం, డ్రింకింగ్ వాటర్కి అవసరం కనుక ఆ కండిషన్లో ఇసుక కానీ సిల్ట్ కానీ తీస్తారు. అది త్వరలో బహుశా వరదలు తగ్గి ఇందాక ఏంటంటే పడవలు కూడా త్రీ ల్యాక్స్ క్యూసెక్స్ కింద కనుక ఉంటే పడవలు ఆపరేట్ చేయొచ్చు. ఫస్ట్ వార్నింగ్ వస్తే నడవడానికి లేదు. ఇందాక ఎస్సీ గారు, ఈఎన్సీ గారు, సిఈ గారు కూడా మాట్లాడింది ఏంటంటే త్వరలో పర్మిషన్ ఇస్తారు. ఎప్పుడైతే మూడు లక్షల క్యూసెక్స్ తగ్గిందో అప్పటికప్పుడు పడవలు నడవలో త్వరలో నిర్ణయం చేస్తున్నారు. దాని గురించి మనం పెద్ద డిస్కషన్ అక్కర్లేదు.
అది జరుగుతుంది. ఇప్పుడు ఇరిగేషన్ వాళ్ళు తీస్తారు, డిఎల్ఎస్సి ఇది అది సరఫరా చేస్తారు.
అక్టోబర్ మీకు
అది కూడా అక్టోబర్లో మళ్ళీ వేరేగా వస్తుంది అది. ఇప్పుడు ఈ లోపల కూడా అలా చేస్తారు.
ఓకే అండి, thank you. మనం మాట్లాడదాం, మనం మాట్లాడదాం.
మీడియా దగ్గర ఎందుకు సీను, మీడియాతో ఎందుకు నువ్వు మామూలు మాట్లాడు వచ్చి మామూలు మాట్లాడు ఆయనతో, మీడియాతో ఎందుకు ఆయన మాట్లాడతారు.
శాండ్ది మధ్య
ఇప్పుడు మైన్స్కి మీద అవగా ఇప్పుడు ఎప్పుడు నుంచి పర్మిషన్ ఇస్తారు సార్? అన్ని ఆగిపోయినాయండి గనులు అన్ని కూడా.
స్టార్ట్ చేస్తున్నాం, ఆల్రెడీ మొదలుపెట్టి చేస్తున్నారు, చేసుకున్నాడు. అప్పుడు ఆన్లైన్ పర్మిట్స్ ఇస్తున్నాం.
అంటే ఆ గనులు ఆ గనులు తవ్వేశారని ఆపాం.
మైనింగ్ సెస్ కూడా వసూలు చేయట్లేదు.
అదే ఇప్పుడు అదే చేస్తాం మేము. ఈ గనులు ఘనమైన కార్యక్రమం చేస్తారు చూద్దరు కానీ.
మైనింగ్ సెస్ మినిస్టర్ గారు, we are losing mining cess వసూలు చేయట్లా, we are losing mining cess వసూలు చేయట్లా, మైనింగ్ సెస్ వసూలు చేయట్లా.
మొదలు మొదలు పెడతాం ఫిఫ్టీన్త్ నుంచి అన్నాము, ఒక రోజు అటు ఇటుగా కాదు,
రండి ఇంక బయలుదేరిపోదాం. Thank you, thank you very much, thank you very much.
మళ్ళీ మాట్లాడుతాం.
మళ్ళీ మాట్లాడతాం. Thank you very much. ఏంటి
Thank you.
Liquor policy
అత్యంత ప్రధానమైన విషయం, అయ్యో లెక్క లేకపోతే మీకు అసలు గవర్నమెంట్ ఎక్కడ ఉందండి? అత్యంత ప్రధానమైన విషయం.
నిక్కర్ వేసుకున్న వాళ్ళు కూడా లిక్కర్ తాగుతున్నారు, అందువల్ల మనం తప్పదు ఇంకా.
సరే, ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది కాపేనా? ఓకే అండి. ఇప్పుడు మనం చూసాం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా టోటల్ భ్రష్టు పట్టించారు. టోటల్ రాష్ట్రాన్ని ఎట్లా దోచుకోవాలో ఆ రకంగా దోచుకున్నారు. దాంట్లో ప్రధానమైనది లిక్కర్ కూడా దాంట్లో ఒక భాగమే. ఇవాళ దాదాపు దాంట్లో కూడా ఇరవై ఐదు వేల కోట్ల పైన దాంట్లో కూడా దోపిడీ జరిగింది. అది కూడా ప్రాథమికంగా వచ్చినటువంటి అంచనా.